Hi friends, welcome to Pooja channel Telugu. ఈరోజు మనము వ్యతిరేక పదాలు చూసుకున్నట్టయితే ఫస్ట్ వచ్చి కీర్తి. కీర్తి అంటే అపకీర్తి, కీర్తి. శాంతి అంటే అశాంతి. మూడవది హితం. హితం అంటే అహితం. నాలుగవది నమ్మకం. నమ్మకం అంటే అపనమ్మకం, అపనమ్మకం, నమ్మకం. ఆధారం అంటే నిరాధారం. ఆరవది శక్తి అంటే అశక్తి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్, తర్వాత వచ్చే బెల్ని యాక్టివేట్ చేయండి. ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుకుంటుంది.